ఎల్వపి గారు సీరియర్ అండి వారికి ముందు నేను చెప్పాను మళ్ళీ అది అడిగారు కొనసాగిస్తారు లేదన్నారు మేము కొనసాగిస్తాం మేము చెప్పిన మాట వాస్తవ అధ్యక్ష లేరు ఇవ్వలేదు పిల్లవాడికి ఏం పేరు పెట్టారు లేని పిల్లడికి ఏం పెడతారు వ్యవస్థ అంటావా వ్యవస్థ ఉంది కానీ మీరు జీవో ఎందుకు ఇవ్వలేదు ప్రేమ ఉంటే రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ ఎందుకు జీవో ఇవ్వలేదు మీరు ఇచ్చిన జీవాలు పాతలో మీరు చూసుకుంటే ఒకసారి అధ్యక్ష వాళ్ళు అధ్యక్ష ముప్పై తొమ్మిది ఇరవై ముప్పై తొమ్మిది ఇరవై జీవో ఇచ్చారు అధ్యక్ష ముప్పై ఒకటి మూడు ఇరవై రెండు జీవో ఇచ్చారు అధ్యక్ష తర్వాత ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు అవ జీవ ఇచ్చారు అక్ష ఇరవై తొమ్మిది తొమ్మిది ఇరవై రెండు జీవో ఇస్తూ పదిహేడు ఎనిమిది ఇరవై రెండు నుంచి పద్నాలుగు ఎనిమిది ఇరవై మూడు వరకు వాళ్ళది కొనసాగిస్తూ జీవో ఇచ్చే అధ్యక్ష మళ్ళీ ఇరవై మూడున వాళ్ళు ఎందుకు రెండు వేల ఇరవై మూడు సంవత్సరం ఎందుకు జీవో ఇవ్వలేకపోయారు అంటే వాళ్ళ ప్రభుత్వం దిగిపోతామనేది తెలిసే ఆ జీవో ఇవ్వలేదు అధ్యక్ష వాళ్ళు చేసిన తప్పులకు ఉండాలని చెప్పి జీవో ఇవ్వలేదు ఈ రోజు మమ్మల్ని ఇది వార్తన కొనసాగిస్తా ఉన్నాం మీరు జీవో మేము కొనసాగిచ్చే వాళ్ళం ప్రశ్న ఉత్పన్నది కొనసాగిచ్చి మేము జీతాలు అధ్యక్ష వాళ్ళు అడిగిన ప్రశ్నలు ఇచ్చారు అధ్యక్ష లేని బిడ్డకి పేరు పెట్టమని లేని బిడ్డకి ఏదో చేయమని అడిగినట్టుగా ఉంది అధ్యక్ష వ్యవస్థలో వాళ్ళు ఉన్నారు కానీ రెండు వేల ఇరవై మూడు ఆగస్టు నుంచి వాళ్ళని రెన్యువల్ చేయలేదు ఫేక్ ముఖ్యమంత్రి ఫేక్ కేబినెట్ ఫేక్ వాళ్ళకి రాజీనామాలు ఫేక్ డ్రామాలు ఈ రోజు మళ్ళీ ఫేక్ ప్రశ్నలు